ఎప్పుడైతే మీ ఆత్మ వాయుమండలంలో విహరించడానికి బయలుదేరుతుందో అప్పుడు మీరు ఏకాకులు, అరక్షితులై ఇతరుల పట్ల తద్వారా మీకు మీరే హాని కలిగిస్తారు. ఆ నేరాన్ని చేపట్టినందుకు పరమాత్ముడి ద్వారంలో ఉపేక్షితుల్లా దాని తలుపులు కొడుతూ ఎదురు చూస్తూ నిలబడవలసి వస్తుంది. మీలోని దైవభావం సాగరంలా ఉంది. అది ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ఆకాశంలా అది రెక్కలున్న వారిని మాత్రం పైకి లేపుతుంది. మీ దైవీభావం సూర్యుడిలా ఉంటుంది. దానికి ఎలుక బొరియల దారి తెలియదు. పాముల పుట్టలను అది వెతకుతూ వెళ్ళదు. మీ ప్రాణంలో కేవలం దైవ భావన ఒకటే ఉండదు. అందులో మీ మానవీయ భావాలు, అమానుష భావాలు ఉంటాయి. మీలో నిద్రావస్థలో నడుస్తూ మసకలోనే తన చైతన్యాన్ని వెతుకుతూ బయలుదేరిన నిరాకార వామనమూర్తి ఉంటుంది. మీలోని ఆ మానవీయ భావన గురించి నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. మీలోని దైవ భావన మసకలోని ఆ వామనమూర్తులకు నేరము, నేరము పట్ల శిక్ష గురించి తెలియక మీలోని మానవీయ భావానికి మాత్రం అది తెలుస్తుంది. నేరాల గురించి చాలాసార్లు మీరు ఇలా మాట్లాడుతూ ఉండడం నేను విన్నా. ఆ నేరస్తుడు మాలోని వాడు కాదు, మాకు అతను తెలియనే తెలియదు, మాలో వాడు ఆగంతకుడులా వచ్చి చేరుకున్నాడు. కాని నేను అంటా, మీలోని అత్యుత్తమ వస్తువు కన్నా అధిక ఎత్తుకు ఏ పవిత్రమైన పుణ్యపురుషుడు ఎక్కలేడో, అదేవిధంగా మీలోని నీచమైన వస్తువు కన్నా నీచ స్థాయికి ఏ దుర్లభుడు హీన పురుషుడు దిగలేడు. మొక్కలోని ఏదో ఒక ఆకు కూడా ఆ మొక్క మౌన జ్ఞానానికి తెలియకుండా ఎలా పండదో, అదేవిధంగా మీ అందరి రహస్య కోరిక ఉండక ఏ నేరస్తుడు నేరాన్ని చేయలేడు. ఒక ఊరేగింపులా మీరందరూ కలుసుకొని మీ దైవీభావం వైపు నడిచారు. మీరే దారి బాటసారులు. ఎప్పుడైతే మీలోని ఒకడు తొట్టుపడి పడతాడో అతడు వెనుకటి వాడి కోసం తూలీ పడకుండా హెచ్చరించడానికి తూలీ పడతాడు. అంతేకాదు, తీవ్రగతి కలిగిన తన కాళ్ల మీద నమ్ముకున్న అతడి ముందరి వాళ్ళు దారి లోపలి నుంచి ఆ రాయిని తొలగించకపోవడం వల్ల అతను తట్టుకొని పడ్డాడు. ఈ మాటలు మీ హృదయానికి భారమనిపించినా మీరు వీటిని ఆలకించండి. చంపబడ్డవాడు తన హత్యకు తానే బాధ్యుడు కాదని, దోచుకోబడ్డవాడు తాను ఆ దోపిడిలో దోషరహితుడు కాదని కాదు, దుష్టుల దుష్కృత్యాల వల్ల ధర్మపరుడు అమాయకుడై ఉండిపోతాడని కాదు, శుద్ధాత్ములనేవారు ఘాతకుల కృత్యాల వల్ల అకలంకితులు అవుతారని కాదు. నేరస్తుడు చాలాసార్లు బాధితులకు ఆహుతి అవుతాడు.
చాలాసార్లు ఆ పాపాత్ముడు అపరాధరహితుల, దోషరహితుల భారవాహకుడై ఉంటాడు. న్యాయ న్యాయాలను, మంచి చెడ్డలను మీకు చేరవేయడానికి కాదు. ఎందుకంటే నలుపు తెలుపు దారాలతో నేయబడిన వస్త్రంలావి రెండు సూర్యకాంతిలో కనిపిస్తాయి. న్యాయాపన్యాయాలను, మంచి చెడ్డలను మీకు వేరు చేయడానికి కాదు. నల్లటి దారం తెగితే నేతగాడు ఆ సమగ్ర వస్త్రం వైపు చూస్తాడు. తన మగ్గాన్ని కూడా అతను పరీక్షించి చూస్తాడు. మీలో ఎవరైనా నమ్మకద్రోహి అయిన భార్యను న్యాయ నిర్ణయం కోసం పిలుచుకొస్తే ఆమె భర్త హృదయాన్ని తూచి చూడాలి. అలాగే అతని ఆత్మను కొలచి చూడాలి. నేరస్తుడిని కొరడాతో కొట్టేవాడు ఆ నేరం ఎవరికి జరిగి ఉంటుందో వారి ఆంతరంగాన్ని పరీక్షించి చూడాలి. ఎవరైనా న్యాయం పేరిట శిక్ష విధించేవారు, పాపపు వృక్షానికి కృపాన ప్రహారాన్ని చేసేవారు ఉంటే వాళ్ళు దాని తల్లి వేళ్లను శోధించి చూడాలి. అప్పుడు వారికి నిజంగానే మంచి చెడ్డల వేళ్ళు, ఈ సఫలత విఫలతలు అన్నీ భూమాత స్తబ్దగర్భంలో ఒకదానికొకటి పెనవేసుకుని ఉండటం కనిపిస్తుంది. న్యాయవంతులు కావాలనుకునే న్యాయాధీశులు మీరు బయటికి ప్రామాణికంగా కనిపించే ఆంతరంగంలో దొంగ అయినటువంటి వాడికి ఏ శిక్షను విధించగలరు? బహిరంగంలో హంతకులైన అంతరంగంలో స్వయంగా ఆత్మాహుతుడైన వాడికి ఏ దండనను ఇవ్వగలరు? ఆచరణతో మోసగాడు, పీడించేవాడైనా స్వయంగా బాధపడ్డవాడు, బాధితుడు అయిన అతనిపై మీరు ఎలా న్యాయ వ్యవహారం నడుపుతారు? తమ తప్పు నడత వల్ల ప్రమాణానికి మించి పశ్చాత్తాపపడుతున్న వాడికి మీరు శిక్ష ఎలా ఇస్తారు? మీరు అనుసరిస్తున్న న్యాయ నియమాల్లోనే పశ్చాత్తాపము ఒక న్యాయ నియమం కాదా? మీరు నిరపరాధి మీద పశ్చాత్తాపాన్ని మోపలేరు. అపరాధి మనసులోంచి పశ్చాత్తాపాన్ని తొలగించలేరు. మానవులు మేల్కొని తమ ఆత్మ పరీక్ష చేసుకోవాలని అది చీకట్లోనే పిలిపించుకోకుండానే వస్తుంది. మీరు న్యాయాన్ని అర్థం చేసుకోగలరు. అయితే సమస్త కృత్యాలను సంపూర్ణమైన ప్రకాశంలో చూడకుండా ఎలా తెలుసుకోగలరు? పతితులు పావనులు వేరువేరు జనులు కాకుండా తన హీన స్వభావపు చీకటి, తన దైవీ స్వభావపు పగటి నడుమ సంధి ప్రకాశంలో నిలబడ్డవాడు ఒక్కడే అన్నది అప్పుడు మీకు తెలిసి వస్తుంది. గుడి మూలరాయి దాని పునాది లోపలి అన్నింటికీ కింద ఉన్న రాయి కన్నా గొప్పదే కాదు. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు. అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
మీ బివిఎస్.